Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ktr ఊహించిందే జరగబోతోంది. ktr కలవరపరిచిన అంశం నిజం కాబోతోంది. ఎస్, ktr చెందిన ఫామ్ హౌస్ను కూల్చేసేందుకు ముఖ్యమంత్రి revanthreddy hydra కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. విశ్వసనీయ సమాచారం ప్రకారం hydra ఏ క్షణమైనా రంగంలోకి దిగొచ్చు. బుల్డోజర్లు ktr ఫామ్ హౌస్, అదే janwada farm house భస్మీపట్లం చేయొచ్చు. ఆ ఫామ్ హౌస్ ఇక నామరి నామరూపాలు లేకుండా పోవచ్చు. ఎందుకంటే విశ్వసనీయమైన సమాచారం ప్రకారం ముఖ్యమంత్రి revanthreddy రాజకీయ నిర్ణయం తీసుకున్నారు. hydra కు పూర్తి స్థాయి పవర్స్ ఇచ్చేశారు. janwada farm house కూల్చేసేందుకు hydra రంగం సిద్ధం చేసుకుంది. తెలుస్తున్న సమాచారం ప్రకారం ఇప్పటి నుండి ఏ క్షణంలోనైనా, తెల్లవారుజాము కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, hydra రెడీగా ఉంది. janwada farm house పై విరుచుకుపడేందుకు hydra అన్ని కసరత్తులు పూర్తి చేసుకుంది. ఏ క్షణమైనా janwada farm house పై hydra దాడి చేయొచ్చు, దాన్ని కూల్చిపడేయవచ్చు. ktr ఫామ్ హౌస్, అదే janwada farm house కూల్చివేత తప్పదా? hydra అధికారులు ఈ ఫామ్ హౌస్ను కూల్చివేసేందుకు తుది కసరత్తు కూడా మొదలు పెట్టేశారా? పరిస్థితులను బట్టి చూస్తే janwada farm house కూల్చివేత ఖాయంగా కనిపిస్తోంది. దీనికి సంబంధించి hydra రెడీ అయినట్టే ఉంది. ఇందులో భాగంగానే రెవెన్యూ అధికారుల బృందం janwada farm హౌస్ను పరిశీలించింది. రెవెన్యూ సిబ్బంది ఫామ్ హౌస్ పరిసరాలను పరిశీలించి కొలతలు తీసుకున్నారు. ఈ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్లో ఎంత ఉంది, బఫర్ జోన్లో ఎంత ఉంది అనే విషయమై అధికారులు ఒక నిర్ధారణకు వచ్చినట్లు సమాచారం. అధికారుల నివేదిక అందిన వెంటనే janwada farm house పై hydra విరుచుకుపడే అవకాశం ఉంది. హైకోర్టు నుంచి janwada farm house కూల్చివేతకు పెద్దగా అడ్డంకులు రాలేదు. janwada farm house యాజమాన్యం హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. హైకోర్టు కూల్చివేతకు సంబంధించి స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. నిబంధన ప్రకారమే నిబంధనల ప్రకారమే janwada farm house విషయంలోనూ వ్యవహరించాలని hydra కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆ నిబంధనలే ఇప్పుడు hydra కు వరప్రసాదంగా మారినట్టు తెలుస్తోంది. hydra అధికారులు అధికారులు అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని janwada farm హౌస్కు ఉన్న అనుమతులు, ఎవరెవరు అనుమతిచ్చారు, ఎక్కడి నుంచి అనుమతులు వచ్చాయి, అన్ని వివరాలు సేకరించి హైకోర్టు చెప్పినట్టు నిబంధనల ప్రకారమే జన్వాడ ఫామ్ హౌస్ను, అదే ktr ఫామ్ హౌస్ను కూల్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ముఖ్యమంత్రి కూడా ఇక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయడంతో hydra కు ఇక అడ్డు లేని పరిస్థితి ఏర్పడింది. ఏ క్షణమైనా జన్వాడ ఫామ్ హౌస్ పై hydra తన బుల్డోజర్లను ప్రయోగించవచ్చు, దాన్ని నేలమట్టం చేయవచ్చు. జన్వాడ ఫామ్ హౌస్ను ఖచ్చితంగా కూల్చేస్తారని ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ ఫామ్ హౌస్ తనది కానే కాదని కే ktr వాదించిన విషయము తెలిసిందే. అందుతున్న సమాచారం ప్రకారం hydra అధికారులు ఒకటి రెండు రోజుల్లోనే తెల్లవారుజామున ఈ ఫామ్ హౌస్ను నేలమట్టం చేసేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నారు.